Hey everyone, dosa dosa అంటే ఎవరికి ఇష్టం ఉండదు? పిల్లల నుంచి పెద్దల దాకా, అమెరికా నుంచి ఇండియా దాకా దోశకున్న ఫ్యాన్ బేసే వేరు కదా. మరి అలాంటి ఫ్యాన్ బేస్ ఉన్న దోశలో పెసరట్టు, ఆహా రుచి ఎంత అద్భుతంగా ఉంటుందో పెసరట్టు రుచి. మరి ఇంకెందుకు లేటు, చేసేద్దామా? సో మంచి healthy and quick breakfast recipe మన పెసరట్టు అనమాట. ఇంకెందుకు లేటు, చేసేయండి. సో దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్ దాకా పెసరగుండ్లు వేసుకోండి. పెసరగుండ్లు చాలా హెల్దీ అండి, మంచి ప్రోటీన్ ఉంటుంది. అండ్ అలాగే పావు కప్పు పెసరబ్యాళ్ళు అండ్ అలాగే హాఫ్ కప్ మినపబ్యాళ్ళు. దీనికి ఒక టూ టేబుల్ స్పూన్ చెన్నదాల్. ఈ చెన్నదాల్ వేస్తే దోశ అనేది మంచి కలర్ అండ్ రోస్ట్గా వస్తుంది. అండ్ ఇప్పుడు వీటికి ఒక కప్ దాకా రేషన్ బియ్యం, అంటే లావు బియ్యం అంటారు కదా, సో అవి అవి వేసేసుకొని వీటిని బాగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అలా వీటిని ఓవర్ నైట్ సోక్ చేసేసుకోవాలి. సో ఇలా సోక్ చేసుకుంటే చాలు. దీనికి బ్యాటర్ ఫర్మెంటేషన్ అయితే ఏం అవసరం ఉండదండి. నేను మీకు మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, ఇవి ఎంత చక్కగా నానిపోయి ఉన్నాయో. సో ఇప్పుడు ఇవి కొంచెం కొంచెంగా మనం మిక్సర్ జార్లోకి, లేదా మీకు గ్రైండర్ అవైలబుల్లో ఉంటే గ్రైండరే తీసుకోండి. బట్ మిక్సర్ జార్లో అయినా నేను చెప్పిన విధంగా మీరు గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి దోశ. సో కొంచెం కొంచెంగా మనం నానబెట్టుకున్న ఈ బ్యాళ్ళన్నీ కూడా మిక్సర్ జార్లోకి తీసుకొని వీటికి జస్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూనే గ్రైండ్ చేయండి. హెవీగా వాటర్ వేసేస్తే మీకు పిండి అనేది ప్లఫీగా రాదు, పలుకుండిపోతుంది. సో వీటిని బాగా గ్రైండ్ చేసుకుని, సో ఇలా చూసారా నురగలా వచ్చింది కదా. ఈ ప్రాసెస్లో మనం గ్రైండ్ చేస్తే పిండిలో ఎక్కడ కూడా పలుకుండదు. గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేస్తూ గ్రైండ్ చేయాలి. చూసారా ఎక్కడ పలుకు లేకుండా పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంది కదా.
ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక వన్ అవర్ సేపు పక్కన పెట్టుకోండి. ఒక ప్లేట్ ఇలా నేను కవర్ చేసి పక్కన పెట్టుకుంటున్నా. అండ్ వన్ అవర్ తర్వాత మన బ్యాటర్కి కావాల్సినంత సాల్ట్ అండ్ అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసేసాను.
అండ్ ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ బ్యాటర్ని దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోండి. మరీ ఎక్కువ జారుగా చేయొద్దండి, మిడిల్లో ఉండాలి అనమాట. సో అప్పుడే మనకు దోశ క్రిస్పీగా వస్తుంది. ఈలోపు మనం ప్యాన్ హీట్ చేసుకోండి. అండ్ ఐరన్ ప్యాన్ వాడే వాళ్ళు కాస్త ఆనియన్ రబ్ చేసుకోండి, లేదా పొటాటో అయినా రబ్ చేయండి. నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నా, సో ఏమీ రబ్ చేయకుండా జస్ట్ వాటర్ అయితే స్ప్రింకిల్ చేసా. అండ్ ఇప్పుడు ఇలా పప్పుచారు గరిట ఉంటుంది కదా, సో వీటిలో దోశ బ్యాటర్ తీసుకొని దోశ స్ప్రెడ్ చేసుకోండి రౌండ్గా. అండ్ మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడే దోశ పర్ఫెక్ట్గా క్రిస్పీగా కాలుతుంది. చూసారా ఇలా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు టూ సైడ్స్ కూడా కాల్చుకోవాలి, అప్పుడే మనకి దోశ బాగుంటుంది తినడానికి. ఇంకేముంది అంతే. దీనికి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే అల్లం చట్నీ చేసా, అది కూడా వీడియో పెడతాను. నచ్చిందా మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.